శ్రీ సరస్వతి మాత అనుగ్రహం కొరకు లక్ష పలకల స్తూపంలో భాగస్వామ్యం కావాలని పెనుగొండ శ్రీ వాసవి శాంతిధామం పీఠాధిపతి శ్రీ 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 ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ తెలిపారు. గురువారం శ్రీ కాళేశ్వర సరస్వతి పుష్కరాలలో పాల్గొని మార్గ మధ్యలో సూర్యాపేటలోని శ్రీ వాసవి మాత సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ఈగ దయాకర్ గుప్తా నివాసంలో విడిది చేశారు. ఈ సందర్భంగా భక్తులను ఉద్దేశించి స్వామి మాట్లాడారు. పెనుగొండ శ్రీ వాసవి శాంతి ధామం పీఠాధిపతి శ్రీ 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 ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ గురువారం శ్రీ కాళేశ్వర సరస్వతి పుష్కరాలలో పాల్గొని మార్గమధ్యలో సూర్యాపేటలోని శ్రీ వాసవి మాత సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ఈగ దయాకర్ గుప్తా నివాసంలో విడిది చేశారు. ఈ సందర్భంగా భక్తులను ఉద్దేశించి స్వామి మాట్లాడుతూ పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే పుష్కరం ఎంతో పవిత్రమైనదని తెలిపారు. ప్రతి ఒక్కరూ కాళేశ్వరంలో జరిగే సరస్వతి పుష్కరాల్లో పాల్గొనాలని తెలిపారు. కలియుగంలో నామస్మరణ ఎంతో పవిత్రమైనదని తెలిపారు. శ్రీ విద్యాపీఠం శ్రీ శాలిగ్రామ మఠం ట్రస్ట్ వారిచే తెనాలి బుర్రిపాలెం రోడ్డులోని నూతనంగా ఏర్పాటు చేయబోయే శ్రీ సరస్వతి దేవాలయంలో లక్ష పలకలతో దేశంలోనే మొట్టమొదటిసారిగా శ్రీచక్రంతో కూడిన రాతి పలకను సరస్వతి స్తూపం నిర్మించి ఈ పలకలు నిక్షిప్తం చేయబడుతున్నాయని తెలిపారు. విద్యా అభివృద్ధికి, వ్యాపార అభివృద్ధికి భక్తులందరూ లక్ష పలకల పూజా కార్యక్రమంలో భాగస్వాములు కావాలని తెలిపారు. అంతకు ముందు స్వామివారిని భక్తులు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. వచ్చిన భక్తులకు సరస్వతి పుష్కరాల నుంచి తెచ్చిన జలమును భక్తుల శిరస్సులపై చల్లి ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో శ్రీ వాసవి సేవ సమితి వ్యవస్థాపకులు ఈగ దయాకర్ గుప్తా, విజయలక్ష్మి దంపతులు, భక్తులు మిర్యాల శివకుమార్, గోపారపు రాజు, భువనగిరి విజయ్ కుమార్, బెలిదె అంజయ్య, బొల్లం రమేష్, కలకోటి నరసయ్య, గుండా శ్రీనివాసు, తెడ్ల ప్రభాకర్, సత్తయ్య, మిర్యాల కవిత, తెడ్ల పల్లవి, ఇమ్మడి పద్మ, హనుమాన్ల పుష్ప, బచ్చు పురుషోత్తం తదితరులు పాల్గొన్నారు.